రాష్ట్రంలో ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పరిశ్రమల శాఖకు చెందిన ఏడు ప్రాజెక్టులు, ఇంధన రంగానికి చెందిన మూడు ప్రతిపాదనలకు సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఎస్ఐపిబి తొలి సమావేశంలో పచ్చజెండా ఊపారు. వీటి ద్వారా దాదాపు ముప్పై నాలుగు వేల మందికి ఉపాధి లభించనుంది.
రీస్టార్ట్ ఏపీలో భారీ పెట్టుబడులకు తొలి అడుగుపడింది. పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ బాట పట్టారు అనేందుకు సూచికగా అధికారం చేపట్టిన ఐదు నెలల్లోనే భారీ పెట్టుబడుల ప్రతిపాదనలకు కూటమి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగిన తొలి రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి సమావేశంలో పరిశ్రమలు, ఇంధన రంగాలకు సంబంధించి పది భారీ పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. వీటి ద్వారా రాష్ట్రానికి ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, దాదాపు ముప్పై నాలుగు వేల మందికి ఉపాధి లభించనుంది. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు మార్గం సుగమం చేస్తూ ఎస్ఐపిబి సమావేశం అనుమతులు మంజూరు చేసింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పారిశ్రామిక పాలసీలకు అనుగుణంగా వాటికి ప్రోత్సాహకాల్ని ప్రభుత్వం అందిస్తోంది. యువతకు ఇచ్చే ఉద్యోగాల సంఖ్యను బట్టి ఆయా పరిశ్రమలకు ప్రోత్సాహకాలు ఇవ్వాలని సమావేశం నిర్ణయించింది. ప్రపంచ స్థాయిలో ఉక్కు, రక్షణ రంగానికి అవసరమైన ఆయుధ సామాగ్రి తయారీలో గుర్తింపు పొందిన రెండు భారీ పరిశ్రమల పెట్టుబడులతో ప్రపంచ పటంలో రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు దక్కనుంది. ఉక్కు రంగంలో దిగ్గజ సంస్థ ఆర్సెలార్ మిత్తల్ జపాన్కు చెందిన నిప్పన్ స్టీల్స్ తో కలిసి అనకాపల్లి జిల్లా బంగారయ్యపేట దగ్గర ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. స్టీల్ ప్లాంట్ అనుబంధంగా క్యాప్టివ్ పోర్టు అభివృద్ధికి మిత్తల్ సంస్థ ప్రతిపాదించింది. మొదటి దశలో ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల వార్షిక ఉత్పత్తి సామర్థ్యంతో ఉక్కు కర్మాగారం, క్యాప్టివ్ పోర్టు అభివృద్ధికి అరవై ఒక్క వేల ఏడు వందల ఎనభై కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టనుంది. వాటి ద్వారా సుమారు ఇరవై ఒక్క వేల మందికి ఉపాధి లభిస్తుంది. మొదటి దశ పనుల్ని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సంస్థ పూర్తి చేయనుంది. భారత్ ఫోర్జ్ అనుబంధ సంస్థ Kalyani strategic system limited K S S L రక్షణ రంగానికి అవసరమైన ఫిరంగులు, మందుగుండు సామాగ్రి తయారు చేసే ప్రాజెక్టును రాష్ట్రంలో ఏర్పాటు చేయనుంది. దీనికోసం మొదటి దశలో పద్నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల్ని సంస్థ పెట్టుబడిగా పెట్టనుంది. వాటి ద్వారా ఐదు వందల అరవై ఐదు మందికి ఉపాధి లభిస్తుంది. రాష్ట్రంలో తయారు చేసిన మందుగుండు సామాగ్రిని పలు దేశాలకు ఎగుమతి చేస్తారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర వద్ద పరిశ్రమ కోసం భూములు ఇచ్చేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. విశాఖలో ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన తర్వాత ఆ సంస్థకు చెందిన ఉన్నతాధికారులపై గత ప్రభుత్వం కేసులు పెట్టి అరెస్టులు చేసింది. దీని తర్వాత దక్షిణ కొరియా దేశాల పెట్టుబడిదారులు రాష్ట్రానికి రావడానికి భయపడే పరిస్థితిని కల్పించింది. ఈ ప్రతికూలత పరిస్థితుల్లోనూ L G electronics India private limited యాజమాన్యంతో జరిపిన చర్చలు సఫలం కావడంతో ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు సంస్థ అంగీకరించింది. వాటి ద్వారా పద్నాలుగు వందల తొంభై ఐదు మందికి ఉపాధి లభిస్తుంది. ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ లిమిటెడ్ మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల పెట్టుబడులు పెట్టనుండగా రెండు వందల మందికి ఉపాధి కల్పించనుంది. ఆజాద్ ఇండియా మొబిలిటీ లిమిటెడ్ వెయ్యి నలభై ఆరు కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టనుంది. వీటి ద్వారా రెండు వేల మూడు వందల ఎనభై ఒక్క మందికి ఉపాధి లభించనుంది. ట్రాక్టర్ల తయారీ రంగంలో ప్రముఖ సంస్థ TAFE Faurecia India private limited సంస్థ డెబ్బై ఆరు కోట్ల పెట్టుబడులు పెట్టి రెండు వందల యాభై మందికి ఉపాధి కల్పించనుంది. డల్లాస్ టెక్నాలజీ సెంటర్ యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టనుంది. రెండు వేల మందికి ఉపాధి కల్పించనుంది. ఇంధన రంగంలో పదకొండు వేల తొమ్మిది వందల రెండు కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నాయి. Aastha Green Energy Ventures India Private Limited ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. వైఎస్సార్, అన్నమయ్య జిల్లాల పరిధిలో పద్దెనిమిది వందల మెగావాట్ల పంప్డ్ స్టోరేజీ విద్యుత్ ప్రాజెక్టును ఏర్పాటు చేయనుంది. సుమారు నాలుగు వేల మందికి ఉపాధి లభిస్తుందని, ప్రాజెక్టును నలభై నెలల్లో పూర్తి చేస్తుందని ప్రభుత్వం తెలిపింది. కర్నూలు, నంద్యాల జిల్లాల పరిధిలో Integrated Renewable Energy Projects Private Limited రెండు వేల కోట్ల పెట్టుబడులను, అదనంగా ఐదు వందల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటు ప్రతిపాదనను ప్రభుత్వం ఆమోదించింది. దీని ద్వారా పదిహేడు వందల ఇరవై ఐదు మందికి ఉపాధి లభించనుంది. Ecoren Energy India Private Limited పదహారు వందల అరవై రెండు కోట్ల పెట్టుబడులతో రెండు వందల డెబ్బై ఏడు మెగావాట్ల పవన విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటు ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వాటి ద్వారా మూడు వందల యాభై మందికి ఉపాధి లభిస్తుంది.